ఒక్కసారి కొంచెం కొంచెం వేసుకో. ప్లేట్ ఉంది, ప్లేట్ పట్టదు.
ఇది డాడీ, మరి ఈ డాడీ బరబరా.
అమ్మా, మీ డాడీ చూడు ఏ కామెంట్ చేస్తాను.
కేకా బరబరా. నువ్వు ఎవరు? నేను నీ మొహం. నీ మొహమా, నువ్వు గాడిద అన్న. నువ్వు ఎవరు? నువ్వు గాడిద గుడ్డువా అన్న. నువ్వు ఎవరు?
ఛీ ఛీ ఛీ.
నేను కారు. నువ్వు కారు, బైకు అనేది అన్నది. నువ్వు ఎవరు? నేను నీ దున్న పోతుని. దున్నపోతా కావాలంటే పసుపు అన్నాడు. నువ్వు ఎవరు? చెప్పు. నువ్వు ఎవరు?
డాన్స్ చేయమ్మా, డాన్స్ చేయమ్మా, డాన్స్ చేయి.
New York, London, New Delhi, Dubai, Singapore.
New York, London, New Delhi, Dubai, Singapore.
Sai, నీట్గా ఉండి వీడియో తీస్తున్నాను. శుభ్రంగా ఉండు.
Forty న్యూఢిల్లీలో సేమ్ టైం న్యూఢిల్లీ, దుబాయ్ దుబాయ్లో లెవెన్ ఫిఫ్టీన్, సింగపూర్లో టెన్ థర్టీ.
ఒక్కొక్క టైం వేరే వేరే
ఐదు. హాయ్.
ఎలా తినిపిస్తున్నా?
రెండు నిమిషాలు ఆగు. ఎస్,
ఒకటి డాడ్.
తీస్తాను.
మీరే తినిపిస్తారన్నారు.
ఎప్పుడు విజయనగరం వచ్చినా ఇక్కడికి రావడమే. ఇంకా
ఇప్పుడు
ఫైవ్ త్రీ
ఇదేంటి వెరకడమే,
అన్యా అది కారంకాయ బెండకాయ. నేను బ్రిటిష్ లేడీ ఫింగర్.
ఎంత వేసుకుంటుందా
మేము తినగలం.
అడగరు. అది వేసుకుని ఇది వేసుకుని ఎన్నిసార్లు వేసుకుని అడగరు.
ఎవరైనా హోటల్కి వస్తే మంచి దమ్ బిర్యానీలు అవి తింటారు కదా, నేను చూడండి పెరుగన్నం తింటున్నాను. కొంచెం బిర్యానీ తిన్నానులేండి, చాలా వేడి చేసేస్తుందండి ఈ ఎండకి, ఉండలేకపోతున్నాము అస్సలు. అందుకని నేను పెరుగన్నం, నేను విద్య పెరుగన్నమే తిన్నాం. విద్య అయితే అసలు రెండు మూడు ముద్దల కన్నా అస్సలు తినలేదండి. అంటే ఈ ఎండకి వాళ్ళకి కూడా తినాలనిపించింది. అసలు ఈ సూపు చూస్తే కొంచెం తాగానండి, ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తాగాను అంతే, అంతకు మించి తాగలే.
తాగడం లేదు, తెలుగు నేసేసుకున్నా. సాల్ట్ సాల్ట్ ఎంత వేసేసుకున్నారు ఎందుకని? అదా
లూజ్ అయిపో లూజ్ అయిపోద్ది.
ఏంటి పొట్ట దగ్గర వరకు ఈ మోడల్
ఇంకేంటి
లోపల పోలేను.
ఇదేం చేస్తాం? వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
బాగుంది.
చూసావా నీ ఫోన్ చూసి
ఇది వేసేస్తుంది, దూరం వెళ్ళండి.
తినండా
సాయి
నువ్వు
సాయి షాపింగ్
ఎవరండి మీది?
కాదండి, ఇక్కడ ఇక్కడ కాదు, చాలా చాలా దూరం.
కనిమెరకే వినపడు. ఏంటండి ఇది? ఎన్ని
షాక్ అవ్వదు మా వారికి, ఇప్పుడే షాక్ ఇచ్చాను, మీకు కూడా డబుల్ షాక్ ఇవ్వాలా ఏంటి? బుక్లే చల్లగా అయితే సూపర్ అనిపిస్తుంది, బయటికి రావాలనిపించట్లేదు కాసేపు ఎండ.
చెల్లి
సంచులేవి?
ఎందుకంటే ఇందులో ఎట్టాను కదా డాడీ. చెల్లి ఇందులో బబుల్స్ ఉన్నాయి, నీళ్ళు వేసి వెళ్తాయి కదా.
అది అయిపోయి మొత్తం పట్టుకెళ్ళి బండి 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 బండికి వెనక కట్టడమే.
మరి ఇది మరి ఇది ఇది డాడీ మరి ఈ డాడీ బర్బరా
ఇదంతా కామెడీ. అమ్మా మీ డాడీ చూడు ఏ కామెంట్స్ చేస్తాను.
కేకం బర్బరా. నువ్వు ఎవరు? నేను నీ మొహం, నీ మొహమాను గడిదా అన్న నువ్వు ఎవరు? గుడ్డువా గుడ్డువా అన్న నువ్వు ఎవరు?
ఛీ ఛీ ఛీ.
నేను కారు, నువ్వు కారు బైకు అనేది అన్నది నువ్వు ఎవరు? నేను నీ దొన్న పోతుని. దొన్నపోతా కావాలి పసుపు అన్నాడు నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
డాన్స్ ఏమో డాన్స్ ఏమో డాన్స్
వద్దు దీప వద్దు.
అందుకా ఇంక బయటనా తెస్తానులే, ఇంకేం పర్లేదు, కంగారు పడక. రెండు వందలు అయినాయి, టూ హండ్రెడ్
మీరేం తేవసరం లేదు,
బ్యాగులకే టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది మనతోనే.
ఏం ఉండదు.
అలాగే ఈ ట్రాలీ ఇస్తే బాగుంది మనకి. లెఫ్ట్ పడింది పని.
విద్య కొడతాను నీకు మరి, బాగా కొట్టాలా? గుద్దేస్తావేంటి? ఏసీలోంచి వచ్చాం కదా, అస్సలు ఉండలేదు. ఒగ్గిసామంటే వెళ్ళిపోద్ది. జాగ్రత్త.
అడిగారు ఎంత వరకు అడిగారు అంటే కొట్టు అంటే ఊరు ఎంత ఊరు అసుకోటు వరకా?
ఏంటంటే
ఎక్కిపోవలసిందే.
హాయ్, ఈరోజు మన టిఫిన్ వచ్చి దోశలండి. చాలా క్రిస్పీగా ఉన్నాము. వంట చేయలేక ఇంకా దోశలు అయితే వేసేసాను. ఈ ఎండకి చాలా ఉక్కపోతుంది, చాలా విపరీతమైన ఉక్కపోతాం. వంటగదిలో కానీ మనం ఒక ఐదు నిమిషాలు ఉన్నామనుకోండి, ఇంకా స్నానం చేస్తారు, అలా చెమటలేకపోతున్నాము, చాలా కష్టం ఉంటుంది. మన ఇంటి దగ్గర నుంచి పైనాపిల్ అయితే తీసుకొచ్చాం కదా, ఇప్పటికైతే ముగ్గింది. స్మెల్ చూసి చాలా అదిరిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసి అప్పుడు మనం ఈ పైనాపిల్ అయితే కోద్దాం. చిక్కటి పల్లీల చట్నీతో దోశలు చాలా బాగుంటాయి కదా, చాలా బాగా నచ్చాయి నాకు. ఒక త్రీ అయితే వేసుకున్నాను. సాయి తింటాడమ్మా?
ఇది తింటా, ఇది తింటా.
కోస్తాను అది ఇప్పుడు. టిఫిన్ చేసిన తర్వాత ఏదైనా తినేసిన తర్వాత ఫ్రూట్స్ తినాలి. ఓకే,
ఏడు చెప్పారు
ఫ్రూట్స్ అనేవి ఎక్కువ తింటే ఇంకా మంచిది. కానీ
కానీ
విజయనగరం నుంచి రాగానే ఇంకా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే పెట్టేసి టిఫిన్ అయితే చేసేసామండి. చేసిన తర్వాత ఇక్కడ పైనాపిల్ అయితే కోస్తున్నాను. ఇది మన తోటలో ఉన్న చెట్టుది, అదే కన్నిమెరకలోని. చాలా బాగా ముగ్గింది, చాలా టేస్ట్గా ఉందండి. చాలా హ్యాపీగా తిన్నాము. ఇది జ్యూస్ చేద్దాం అనుకున్నాను, ఇంకా పిల్లలు వచ్చి ఒకటి రెండు ముక్కలు తిన్నారు, అంతకు మించి అయితే తినలేదు. ఎందుకో వాళ్ళకి అంతగా ఇష్టపడలేదు. పైన పీస్ అంతా తీసి నీట్గా ఉన్నదల్లా ఇచ్చాను, అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్గా తిన్నారు. నార్మల్గా మనం బయట కోసుకొని వస్తాం కదా, అలా అయితే తినలేదు. కొంచెం నాలిక అంటే దురదలా అనిపిస్తుంది కదా ఇది తింటే.
పిల్లల్ని పక్కన పెట్టి అస్సలు కొయ్యకూడదండి. ఇగోండి విద్య అయితే చేయి పెట్టేసింది. చాలా రిస్క్ అసలు, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంది కత్తి అయితే. ఈ కాయని కోయడానికి ఇలానే ఉండాలి, భయం వేస్తుంది. చాలా టేస్ట్గా ఉంది కాయ.
మార్నింగ్ అయితే తింటున్నాము, నైట్ కొంచెం సగం తిన్నాము. ఈ పైన ఇగో సగానికి తీసేసి ఈ పైన పీస్ అయితే ఇంకా నీట్గా తింటున్నారు వీళ్ళు. ఇది ఇష్టపడట్లే, ఇంకా నేను తినవలసి వస్తుంది.
నాకు కూడా Please like please like and subscribe, comment కూడా చేయండి.
ఇది అనేది చాలా బాగుంది, అంటే నాలుగు దురద లేకుండా.
మీరు మీరు కామెంట్ చేశారంటే మీకు కూడా పైనాపిల్ పంపిస్తాము.
అమ్మో, చందు గారు వచ్చి జ్యూస్ చేయమన్నారు, ఎక్కడ జ్యూస్ అయిపోతుంది.
పైనాపిల్ మా దగ్గర జ్యూస్ అయిపోతుంది. ఇదేమంచి మా నాన్నమ్మ ఇంటికాడ కోసి తెచ్చాము, అప్పుడు పింక్ ఉంది, పండిపోయింది.